Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్ గ్రంథంలోని జంతువులపై పదిహేను క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక జంతువు ప్రభువైన యేసుక్రీస్తుకు ఓ పేరును ఆపాదించింది. అది ఏ జంతువు? ఆన్సర్ గొర్రెపిల్ల. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. సెకండ్ క్వశ్చన్, పొదలో కొమ్ములు తగులుకున్నందుచేత దొరికిన జంతువు ఏది? ఆన్సర్ పొట్టేలు. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పదమూడో వచనము. థర్డ్ క్వశ్చన్, ఓ ప్రవక్త దీని కడుపులో మూడు రోజులు ఉన్నాడు. దాని పేరేమిటి? ఆన్సర్ తిమింగళము. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభైవ వచనము. ఫోర్త్ క్వశ్చన్, ఈ మృగము తన మచ్చలను మార్చుకొనజాలదు. అది ఏ మృగము? ఆన్సర్ చిరుతపులి. యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, తనపై ఎక్కి స్వారీ చేస్తున్న యజమానితో మాట్లాడిన జంతువు ఏది? ఆన్సర్ గాడిద. సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము ముప్పయో వచనము. సిక్స్త్ క్వశ్చన్, మృగములలో ఒకటి ఓ బలవంతునికి ఎదురై అతడిపై గర్జించింది. అప్పుడతడు దానిని ఒకడు మేకపిల్లను చీల్చినట్లుగా చీల్చివేశాను. ఆ మృగము పేరేమిటి? ఆన్సర్ సింహము. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనములు. సెవెంత్ క్వశ్చన్, ఒకడు సింహమునొద్ద నుండి తప్పించుకొనగా డాష్ ఎదురైనట్టు ఆ దినము ఉండెను. ఆన్సర్ ఎలుకబంటి ఎదురైనట్టు. ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఎయిత్ క్వశ్చన్, ఓ ఐగుప్తు రాజు తన స్వప్నములో పద్నాలుగు జంతువులను చూశాడు. ఏమిటి ఆ జంతువులు? ఆన్సర్ ఆవులు. ఆదికాండము నలభై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నైన్త్ క్వశ్చన్, ఎద్దు వలె అది గడ్డి మేయును. ఈ జంతువు పేరేమిటి?
ఆన్సర్ నీటి గుర్రము. యోబు గ్రంథము నలభై అధ్యాయము పదిహేనో వచనము. టెన్త్ క్వశ్చన్, యెహోవా మందసమునందు ఉన్న ఐదు బంగారపు జంతువులు ఏవి? ఆన్సర్ పందికొక్కులు. మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము నాలుగో వచనము. లెవెన్త్ క్వశ్చన్, అరణ్యములో పాపభారము మోసుకుని వెళ్ళే జంతువు ఏది? ఆన్సర్ మేక. లేవియాకాండము పదహారో అధ్యాయము ఇరవై రెండో వచనము. ట్వెల్త్ క్వశ్చన్, మిద్యాను ఏయిఫా ప్రాంతాలలో సర్వసాధారణంగా కనిపించే జంతువులు ఏవి? ఆన్సర్ లేత ఒంటెలు. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఆరో వచనము. థర్టీన్త్ క్వశ్చన్, ఓ మనుష్యుని యొక్క కురుపులను నాకిన జంతువులు ఏవి? ఆన్సర్ కుక్కలు. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఇస్సాకు యొక్క పెండ్లి కుమార్తె ఒక జంతువుపై ఎక్కి వచ్చింది. ఏమిటి ఆ జంతువు? ఆన్సర్ ఒంటె. ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము అరవై నాలుగో వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ప్రకటన గ్రంథంలో నాలుగు విభిన్నమైన రంగులు గల జంతువులు ఏవి? ఆన్సర్ గుర్రములు. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం రెండు నుంచి ఎనిమిది వచనములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.